హలో మామ, నమస్తే మామ. ఆట అంటే అడవిలో అయినా అడ్డదారిలో అయినా సరే వెనక్కి తిరిగే పనే లేకుండా వెళ్ళిపోతూ ఉంటాం మేము. మామ ఈరోజు వేట అయితే ఎలా ఉంటుందో చూడండి. అడవిలాగా ఉంటుంది ఇక్కడ ఏరియా. ఈ రోడ్డు అంతా చాలా హైట్లో ఉంటుంది. ఇది కరకట్ట రోడ్డు. ఇక్కడ నుంచి జస్ట్ జారిందంటే బండి ఎక్కడికో వెళ్ళిపోతాం, మళ్ళీ పైకి కూడా ఎక్కదు బండి. మామ ఇలాంటి రోడ్లలో వర్షం వచ్చినప్పుడైతే మాత్రం ఖచ్చితంగా రాకూడదు. వచ్చామా లేనిపోయిన ఇబ్బందులు పడతాం. ఫిషింగ్ అంటే ఎంత సరదా ఉన్నా సరే అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. జాగ్రత్త కూడా ముఖ్యం, జాగ్రత్తగా ఉండండి. రావడానికైతే మంచి ఎండలో వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఫుల్గా ఉంది. చేప అయితే పడింది, ఫస్ట్ చేప. అది ఏం చేప పడిందో ఏంటో మీరే చూడండి. ఇక్కడ వీడియో తీస్తానికి కుదరలేదు. వీడియో ఏదో అక్కడ నుంచో పెట్టి ఫోన్ అట్లా తీసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, తలకాయ జల్ల, ఏటి జల్ల అంటారు. జల్లలో పెద్ద సైజు జల్లలు ఇవి. ఈ చేప పడింది ఫస్ట్ ఫస్ట్. దీన్ని సరిగ్గా పట్టుకోకపోతే మనకు మూడుద్ది, తర్వాత ఒక 400 హాస్పిటల్ బిల్లు అవుద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది జల్ల. మనకైతే మామూలుగా ఈ చేపలు అంటే పెద్ద ఇష్టం అయితే ఉండదు. కాకపోతే ఏం చేస్తాం, ఏదో పడిందని పట్టడమే, తీసి బుట్టలో వేసాం. తర్వాత ఏం చేస్తామనేది చూడాలి. శుభ్రంగా కూర్చున్నాను, బాస్పట్లు వేసుకొని కూర్చొని మరీ వేసి లాగేద్దాం చేపలు అని చెప్పి స్టార్ట్ చేశాను. ఎండ అయితే ఇరగ తీసేస్తుంది, కనీసం చెట్టు నీడ కూడా లేదు ఇక్కడ. ఈ ఎండకే సగం నీరసం వచ్చేసింది. దానికి తగ్గట్టు మేము టయానికి వెళ్ళలేదు. లెక్క అయితే వాటర్ టైంని బట్టి వెళ్ళాలి. మేము ఇంకా ముందుగా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఈ పనికి మాలిన చేపలు పడుతున్నాయి. సరే ఖాళీగా ఉండలేక ఏదో ప్రయోగాలు చేసాం. అయితే ఎక్కువ శాతం ఈ జల్లలే పడుతున్నాయి. ఈ జల్లలు ఆల్రెడీ ఒక 2 కేజీలు ఏమో పండియి పట్టాం. అన్నీ వీడియోలు తీయడానికి కుదరట్లా. ఇదిగో ఫోన్ అటు ఇటు డిస్టర్బెన్స్ పడిపోతాం, ఇలాంటివి జరుగుతున్నాయి. సరే అని చెప్పి జల్లలు పడినాయి. ఇంకో చేప అయితే పడింది. ఇదన్నా బ్రాండ్ మారుద్దేమో అని చూస్తే ఇది కూడా సేమ్ బ్రాండ్.
మళ్ళీ అదే పడింది. మళ్ళీ వేసినా మళ్ళీ మళ్ళీ కూడా అవే పడినాయి. ఇంకా అన్నిటిని వీడియో తీయలేదు, ఛార్జింగ్ తక్కువ ఉంది, అన్నిటిని వీడియో తీయటం ఎందుకని తీయలేదు. ఇంకా ఎంతసేపు అయినా ఏ చేపలు పడుతున్నాయి అని చెప్పేసి రెస్ట్ తీసుకున్నాం. ఓ పక్కన కూర్చొని 2-3 గంటలు టైం వేస్ట్ అయిపోయింది. పెట్టేది చిన్న ముళ్ళు, దానికి రొయ్య, 2 పూసల సీసం, ఇవన్నీ పెట్టుకుని వేసుకుంటే వాటర్ ఫ్లోటింగ్ బట్టి బరువు వేయాలి. మా వాడికి ఒక పెద్ద చేప లాగింది, లాగి వదిలేసింది. మళ్ళీ దాని జోలు రాలేదు. పాపం మా వాడు దానికోసం చాలా బాధపడుతున్నాడు, మిస్ చేశానే అని. రాలేదు ఇంకా అది. అయితే లాస్ట్లో చీకటి పడిపోయింది. చీకటి పడే ముందు పడేటప్పుడు చేపలు వరుసగా పడినాయి. ఇంకా చీకట్లో వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇదిగోండి ఈ చేపలు అయితే పడినాయి. Thank you. Subscribe చేసుకోండి.